ప్రముఖ నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్కి ఎంతో అనుబంధం ఉంది. ఈ సంస్థ నిర్మించిన జగదేక వీరుడు అతిలోక సుందరి, మహానటి, మహర్షి చిత్రాలు మే తొమ్మిదిన విడుదలై ఘన విజయాన్ని అందుకున్నాయి. కల్కి two eight nine eight A D చిత్రాన్ని కూడా ఇదే రోజున విడుదల చేస్తున్నట్టు నిర్మాణ సంస్థ అధికారికంగా ప్రకటించింది. ప్రభాస్ కథానాయకుడిగా నాగశ్విన్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం ఇది. దీపికా పదుకొనే కథానాయిక. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దిశా పటాని కీలక పాత్రలు పోషిస్తున్నారు. వైజయంతి మూవీ సంస్థ యాభై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంలోనే ఈ చిత్రం ఆ సంస్థలో రూపుదిద్దుకోవడం విశేషం. వారణాసి, ముంబై, ఢిల్లీ, చండీగఢ్, చెన్నై, మధురై, హైదరాబాద్ సహా దేశంలోని ప్రధానమైన పలు నగరాల్లో రైడర్స్ కవాతు ద్వారా ఈ సినిమా విడుదల తేదీ విషయాన్ని ప్రకటించారు. ఈ సందర్భంగా చిత్ర నిర్మాత సి అశ్విని దత్ మాట్లాడుతూ, మా సంస్థ ప్రయాణం మరింత అర్థవంతంగా మారుతున్న సందర్భం ఇది. మే మా సంస్థలో ఎంతో ప్రాధాన్యం ఉంది. అదే రోజున కల్కి two eight nine eight A D చిత్రాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తుండడం ఆనందంగా ఉంది. గొప్ప నటులు, ప్రతిభావంతులైన సాంకేతిక నిపుణులు కలిసి చేసిన చిత్రం ఇది. పురాణాల స్ఫూర్తితో రూపొందిన సైన్స్ ఫిక్షన్ కథతో ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నట్లు నాగశ్విన్ తెలిపారు.